హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి గవ్వలు చేస్తున్నా. ఒక రెండు కప్పులు గోధుమ పిండి తీసుకున్నా నేను. రెండు కప్పులు గోధుమ పిండి, ఒక రెండు పెద్ద స్పూన్లు రవ్వ, సూజీ రవ్వ తీసుకున్నా, ఒక పావు స్పూను పసుపు. గవ్వలని ఇవన్నీ వేస్తుంది అనుకుంటున్నా, కారం గవ్వలు చేస్తున్నా అనమాట. ఒక స్పూన్ జీలకర్ర ధనియాల పొడి, వన్ అండ్ హాఫ్ స్పూను కారము, ఒక రెండు స్పూన్లు ఉప్పు, తగినంత ఉప్పు తెగ తగినంత వేసుకోవాలన్నమాట. ఇవన్నీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నువ్వులు వేసుకోవాలి. ఒక పెద్ద స్పూన్ నువ్వులు వేసిన నేను. జీలకర్ర, వాము, ఓమ కూడా వేసుకోవచ్చు, కానీ ఏమన్నా నా దగ్గర లేవన్నమాట, అందుకే నేను వేయలేదు. జీలకర్ర కూడా వేయచ్చు, ఓమ కూడా వేయచ్చు. నువ్వులు ఇట్లా వేసిన తర్వాత పిండి అంతా బాగా కలుపుకోవాలి, మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. కారము, ఉప్పు, పసుపు, ధనియాల పొడి అవన్నీ వేసినాం కదా, అవన్నీ పిండికి మొత్తం కలుపుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. తర్వాత నెయ్యి వేసుకోవాలి. నేను నెయ్యి ఇది వేడి చేసుకున్నా, బాగా వేడి చేసుకోవాలన్నమాట. వేడి చేసుకొని పిండిలో పోసుకోవాలి. వీటితోటే నెయ్యి అయినా లేకపోతే బటర్ అయినా, ఇవేం లేకపోతే నూనె కూడా బాగా వేడి చేసి పోసుకోవచ్చు. ఈ మూడిట్లో లేదైనా వేయచ్చు, వెన్న కూడా వేయచ్చు ఉంటే. నేనైతే నెయ్యి వేసుకున్నా, బాగా వేడి చేసి వేయాలి. వేస్తే మంచిగా క్రిస్పీగా గుల్లగా బాగా వస్తాయి అన్నమాట. నెయ్యి ఎంత వేసినంటే ఒక వన్ హాఫ్ కప్ కంటే కొంచెం ఎక్కువనే వేసిన అనమాట. అది వేరే గిన్నెల కాగబెట్టినా కదా, అది సరిగ్గా మీకు కనిపించలే కదా. హాఫ్ కంటే హాఫ్ కప్ కంటే ఎక్కువనే వేసిన. నెయ్యి వేసుకొని మంచిగా కలుపుకోవాలి పిండి. నెయ్యి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట పిండిలా. ఇట్లా కలిపినాం కదా, ఇప్పుడు ఉప్పు చెక్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ తర్వాత వేయడానికి రాదు కదా. ఉప్పు అన్నీ స పర్ఫెక్ట్ సరిపోయిందనమాట. ఇగో పిండి ఇట్లా ముద్ద చేస్తే ముద్దకు రావాలన్నమాట. ఇగో ఇట్లా మళ్ళీ ఇప్పితే పొడి పొడి కావాలి. అట్లా కలుపుకోవాలి పిండి. అట్లయితే పర్ఫెక్ట్ నెయ్యి సరిపోయినట్టు అనమాట. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుంటూ ఒక్కసారి పోయొద్దు, లూజు అయిపోతుంది అనమాట పిండి. లూజ్ అయితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా. మళ్ళీ కొన్ని కొన్ని పోసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. మెదుగా కలపాలన్నమాట. మంచిగా సాఫ్ట్గా పిండి అనేది బాగా కలుపుకోవాలి. గిన్నె చిన్నగా అయింది కదా, ఇంకా మళ్ళీ వేరే గిన్నెలో వేయడం ఎందుకులే అనేసి కొంచెం ఇబ్బంది అయినా అందులోనే కలిపిన అనమాట. ఇగో ఇట్లా కలుపుకోవాలి పిండి. చూపిస్తున్నా చూడండి, ఈ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. మరీ గట్టిగా ఉండొద్దు, మరీ లూజుగా ఉండొద్దు. ఒక పది పదిహేను నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి కలుపుకున్న తర్వాత. ఎందుకంటే సూజీ రవ్వ వేసినాం కదా, మళ్ళీ గట్టిగా అయినా లూజ్ అయినా కావచ్చు. గట్టిగా అవుతుంది, లూజ్ కాదు కానీ.
తర్వాత ఇక పదిహేను నిమిషాలు పక్కకు పెట్టుకున్న తర్వాత ఇట్లా ఉండలు చేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెమే చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి అన్నీ, మరీ రౌండ్గా అవసరం లేదు. లైట్గా ఇట్లా ఉండలు చేసుకొని ఒక గిన్నెలకు తీసుకోవాలి అన్నీ. ఇగో ఇంత అన్నీ సేమ్ వచ్చినాయి కదా, ఇవి ఒక్కొక్కటి అటు ఇటు వచ్చేస్తుంది, మరీ సేమ్ రాని అవసరం కూడా లేదు. ఇట్లా వేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక గిన్నెలకి వేసుకోవాలి. అన్నీ ఒకటేసారి వేసుకోవాలి, మనకి ఈజీగా ఉంటుంది అనమాట పని. తర్వాత గవ్వలు చేసే చెక్కు ఉంటుంది అనమాట. నేను తెచ్చైతే ఒక పది పదిహేను ఏళ్ళు అవుతుంది అది తీసుకొని, మార్కెట్లోనే తెచ్చిన అనమాట. వారం వారం మార్కెట్లు ఉంటాయి కదా, మార్కెట్లో తెచ్చిన అనమాట. గవ్వ అది గవ్వల చెక్క మీద పిండి పెట్టి పెద్ద నీళ్ళు ఉంటాయి కదా, బొటవెన వేలుతోటి ఇట్లా అనాలి, అంటే మంచిగా వస్తుంది అనమాట. షేప్ అనేది మంచిగా గీతలు కూడా ఇట్లా వస్తుంది కదా, ఇట్లా ఇట్లా రావాలన్నమాట. తర్వాత గవ్వల చెక్క లేకపోయినా ఇట్లా చేసుకోవచ్చు అంటే ఫోర్క్ ఉంటుంది కదా మన ఇంట్లో, ఇప్పుడు ఎవరి ఇంట్లోనైనా కంపల్సరీ ఫోర్క్ అనేది ఉంటుంది. ఫోర్క్ మీద కూడా ఇట్లా రాయొచ్చు అనమాట. ఇట్లా ఏలుతోటి ఇట్లా అంటే మంచిగా వస్తుంది దీని మీద కూడా. ఈ ఫోర్క్ కూడా లేకపోతే కూడా చూపిస్తున్నా చూడండి. ఈ జల్లిగంట అయితే కంపల్సరీ ఉంటుంది ఎవరి ఇంట్లోనైనా. ఇప్పుడు అందరి ఇళ్ళల్లో ఉంటున్నాయి కదా ఏదైనా, ఇగో జల్లిగంట మీదనైనా ఇట్లా చేసుకోవచ్చు అనమాట. మూడు రకాలు చూపించిన కదా, నాకు ఇన్ని గవ్వలు అయినాయి అనమాట. రెండు గిన్నెలల్లో వేసిన అనమాట, రెండు గిన్నెలల్లో అయినాయి. మళ్ళీ ఎక్కువ నిండి వేసినాం అనుకో ఓదానికి ఒకటి అతుక్కుంటుంది అనమాట. నేను ఆల్రెడీ ఆయిల్ పునుగులు చేసిన అనమాట ఈరోజు టిఫిను, అదే ఆయిల్ ఉంది, ఇంకా వేరే ఏం అవసరం లేదన్నట్టు. ఇంకా ఆయిల్ బాగా వేడి కావాలి. బాగా వేడైన తర్వాత కొన్ని ఇక వేసుకోవాలన్నమాట. ఒక్కసారి నాలుగైదు నెమ్మదిగా చేయిలు కాలకుండా జాగ్రత్తగా వేసుకోవాలి. నురుగ అనేది తగ్గిందనుకో అప్పుడు మంచిగా ఫ్రై అయినట్టు అనమాట. నురుగ తగ్గిన తర్వాత మరలా ఇప్పుడు మరల వేసుకోవాలి ఒకసారి, అంటే ఇట్లా ఉల్టా వేసుకోవాలన్నమాట. ఒకసారి ఒక సైడ్ కాలిన తర్వాత మళ్ళీ ఒక సైడ్ వేసుకోవాలి గంటెతోటి, అది జల్లి గంటెతోటి. ఇట్లా మరలేసుకున్న తర్వాత మళ్ళీ అవి కూడా మంచిగా ఇట్లా కాలాలి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. మనకు తెలిసిపోతుంది అనమాట, నురుగు మొత్తం తగ్గిపోతుంది, అప్పుడు మంచిగా ఫ్రై అయినట్టు అనమాట. ఇగో ఇవి చూసిర్రా, నురుగు అనేది తగ్గింది కదా, ఇప్పుడు కాలినాయి. ఒక ఇక గంటలకు తీసుకోవాలి. ఇట్లా ఈ ఏమంటారు, ఈ గవ్వలలో నూనె ఉన్నా కానీ ఇట్లా ఊపితే గంటతోటి అంతా వెళ్ళిపోతుంది అనమాట. కిందికి మీదకి ఇట్లా ఊపాలి, ఊపితే ఏ గవ్వల నూనె ఉన్నా కిందికి పడిపోతుంది అనమాట. నూనె కూడా చాలా అంటే చాలా తక్కువ గుంజుతుంది అనమాట. నూనె అయితే అస్సలు ఎక్కువ గుంజవు ఈ గవ్వలు, కారం గవ్వలు, స్వీట్ గవ్వలు కూడా గుంజవు. ఏ గవ్వలైనా తక్కువ గుంజుకుంటాయి అనమాట. ఇవి కూడా మళ్ళీ నెక్స్ట్ వాయి కూడా అట్లనే వేసుకొని సగం కాలిన తర్వాత మరలేసుకొని తీసేసుకోవడమే. చాలా అంటే చాలా ఈజీ, ఎవరైనా చేయొచ్చు ఇది. అంత పెద్ద సుతారం ఏం లేదు, సుతారం అంటే అంత కష్టం ఏమి ఉండదు, ఈజీగా చేసుకోవచ్చు ఏదైనా. గోల్డెన్ కలర్ రెడ్ కలర్ కాలినాయి కదా, ఇట్లా జల్లి గంటలకు తీసుకొని ఇట్లా ఊపుకుంటే నూనె అనేది అంత కడాయిలో పడిపోతుంది అనమాట, అంతే.
అన్నీ చేసి ఒక గిన్నెలకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కారం పొడి వేసుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమే. కొంచెం ఏమన్నా కారం ఎక్కువ కావాలనుకుంటే ఇట్లా మనం నూనె ఏది వేయని అవసరం లేదు. ఈ గవ్వల మీద కొంచెం ఒక స్పూన్ అంత, చిన్న స్పూన్ అంత కారము, ఒక స్పూను జీలకర్ర ధనియాల పొడి వేసుకోవాలి. ఉప్పు అవసరం లేదు, నాకు ఉప్పు సరిపోయింది అనమాట. మీకు ఏమన్నా గవ్వలలో ఉప్పు సప్పగైనట్టు అనిపిస్తే ఉప్పు వేసుకోవచ్చు, కానీ ఉప్పు అంత బాగా ఏముండదు. ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం వేసుకుంటే సరిపోతుంది. ఇట్లా చెరిగినట్టు అయితే కింద పడ్డది చూసిర్రా, నూనె ఇట్లా ఉంటేనైతే ఆ గవ్వలకే అతుక్కుంటుంది అనమాట. ఈ కారమైన ధనియాల పొడి అయినా నూనె అస్సలు గుంజదు. ఇక చూడండి ఎంత పొడి పొడిగా ఇట్లా గలగలలాడుతూ వచ్చినాయి కదా. మాకైతే ఈరోజు ఒక్కరోజు సరిపోతాయి. చూడండి నేను చూపిస్తున్నా క్రిస్పీగా ఇట్లా చుంచగానే చినుగుతున్నాయి అనమాట. అంత క్రిస్పీగా వచ్చినాయి. గ గోధుమ పిండి వేసుకోవాలి. నేను గోధుమ పిండి చెప్పలే చెప్పడం మర్చిపోయినా అనుకుంటున్నా. గోధుమ పిండి తీసుకోవాలి. మీకు ఏమో కంపల్సరీ గోధుమ పిండి వద్దులే అనుకుంటే మైదా పిండి కూడా తీసుకోవచ్చు. స్వీట్ గవ్వలైతే గోధుమ పిండి కొంచెం మెత్త మెత్తగా ఉంటాయి, కానీ కారం గవ్వలైతే క్రిస్పీగానే ఉంటాయి అన్నమాట. గోధుమ పిండి అయితే కొంచెం హెల్దీ కదా, గోధుమ పిండితో చేసిన నేను స్వీట్ గవ్వల వీడియో కూడా ఉంది, కావాలంటే చూడండి మీరు. ఇగో ఇది కారం గవ్వలన్నమాట. చాలా చాలా టేస్టీ ఉన్నాయండి. చేసుకొని కామెంట్ బాక్స్లో చెప్పండి ఎట్లున్నాయి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.